నాగార్జున మొదట ప్రొడ్యూసర్ రామానాయుడు కూతురైన లక్ష్మీ దగ్గుబాటిని చేసుకుని నాగచైతన్యకి జన్మనిచ్చిన తరువాత సినీ ఫీల్డ్లో ఎంటర్ అయ్యి మొదటి భార్యతో విడాకులు తీసుకుని అమలను పెళ్లి చేసుకున్నాడు నాగార్జున. అమల నాగార్జునల ముద్దుల కొడుకు అఖిల్ మనందరికీ తెలిసినవాడే. పవన్ కళ్యాణ్ మొదట నందినిని పెళ్లి చేసుకుని విడాకులు తీసుకోవడం జరిగింది. తరువాత బద్రీ మూవీలో హీరోయిన్గా నటించిన రేణు దేశాయిని పెళ్లి చేసుకున్నాడు పవన్. వీరిద్దరికీ అఖీరా, అద్య అని ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. అయితే వీరిద్దరూ ఇప్పుడు విడిగా ఉంటున్నారు. ఇప్పుడు లేటెస్ట్ గా పవన్ కళ్యాణ్ అన్నా లెజినోవాతో సహజీవనం చేస్తున్నట్లు పవన్ కళ్యాణ్ ఆ మధ్య మీడియాకు తెలపడం జరిగింది. అన్నా లెజినోవా తీన్మార్ మూవీలో పవన్తో కలిసి స్టెప్ వేసిన విషయం మనందరికీ తెలిసిందే. ప్రకాష్ రాజ్ సౌత్ ఇండియాలో ఫేమస్ యాక్టర్, నేషనల్ అవార్డు గెలుచుకున్న క్యారెక్టర్ ఆర్టిస్ట్. ప్రకాష్ రాజ్ మొదటి భార్య పేరు లలిత కుమారి. వీరిద్దరికీ ఇద్దరు పిల్లలు కూడా. తరువాత ప్రకాష్ రాజ్ డివోర్స్ తీసుకోవడం, ఆ తరువాత బాలీవుడ్ కొరియోగ్రాఫర్ అయిన పోనీ వర్మతో సహజీవనం చేస్తున్నాడు. కమల్ హాసన్ నాలుగు నేషనల్ అవార్డ్స్, పంతొమ్మిది ఫిలింఫేర్ అవార్డ్స్, పద్మశ్రీ ఇవన్నీ తన యాక్టింగ్కి వచ్చినవే. కమల్ హాసన్ మొదట డాన్సర్ అయిన వాణి గణపతిని పెళ్లి చేసుకుని పది సంవత్సరాలు కలిసి ఉండి విడాకులు తీసుకోవడం జరిగింది. వీరిద్దరికీ ఒక బాబు కూడా. తరువాత కోస్టార్ అయినటువంటి సారికని వివాహం చేసుకున్నాడు కమల్. వీరిద్దరూ కూడా కలిసి ఉండలేక విడిపోయారు. అయితే ఇప్పుడు కమల్ యాక్ట్రెస్ గౌతమితో మొదట సహజీవనం చేస్తూ తరువాత గౌతమిని పెళ్లి చేసుకోవడం జరిగింది. కృష్ణ టాలీవుడ్కి సూపర్ స్టార్. మూవీలో మంచి బిజీగా ఉన్న టైంలో ఇందిరని పెళ్లి చేసుకున్నాడు. తరువాత విజయ నిర్మల పరిచయం కాస్త ప్రేమగా మారి పెళ్లి వరకు వెళ్ళింది. మొదటి భార్యకు విడాకులు ఇచ్చి తిరుపతిలో విజయ నిర్మలను పెళ్లాడ్డం జరిగింది. లెజెండరీ యాక్టర్, పొలిటీషియన్, తెలుగు చలనచిత్ర పరిశ్రమకు ఆరాధ్య దైవం అన్న ఎన్టీఆర్. ఎన్టీఆర్ మొదటి భార్య బసవతారకం. వీరిద్దరికీ మొత్తం పన్నెండు మంది సంతానం కలుగ్గా కొన్నాళ్లకు మొదటి భార్య చనిపోగా ఎన్టీఆర్ లక్ష్మీ పార్వతిని డెబ్బై సంవత్సరాల వయసున్నప్పుడు పెళ్లి చేసుకోవడం జరిగింది. కృష్ణంరాజు ఒకప్పుడు స్టార్ యాక్టర్. మొదట సీతాదేవిని పెళ్లి చేసుకోగా వీరికి ఒక కూతురు కూడా. తరువాత సీతాదేవి కార్ యాక్సిడెంట్లో అనుకోకుండా చనిపోగా శ్యామలాదేవిని పెళ్లి చేసుకున్నాడు కృష్ణంరాజు. వీరికి ముగ్గురు సంతానం. వీరు ముగ్గురు కాక ఒక పాపను కూడా పెంచుకుంటున్నట్లు సమాచారం. మోహన్ బాబు దాదాపు ఐదు వందలకు పైగా చిత్రాల్లో నటించడం జరిగింది. టాలీవుడ్ ఇండస్ట్రీలో మోహన్ బాబు అంటేనే ఒక ప్రత్యేక గుర్తింపుంటుంది. మోహన్ బాబు మొదట మంచు విద్యాదేవిని పెళ్లి చేసుకోవడం జరిగింది. వీరికి ఇద్దరు పిల్లలు. వీరు ఇప్పుడు టాలీవుడ్లో మంచి యాక్టర్స్. ఆమె చనిపోయిన తరువాత ఆమె చిన్న చెల్లెలు అయిన నిర్మలాదేవిని పెళ్లి చేసుకున్నాడు మోహన్ బాబు. వీరి కొడుకు మంచు మనోజ్ ఇప్పుడు టాలీవుడ్లో మంచి ఫామ్లో ఉన్న యాక్టర్. తొలిప్రేమ స్టార్ కీర్తిరెడ్డిని పెళ్లి చేసుకున్నాడు సుమంత్. ఇద్దరూ కొంతకాలం తరువాత విడాకులు కూడా తీసుకోవడం జరిగింది. తరువాత కీర్తిరెడ్డి వేరే పెళ్లి చేసుకుందని, తనకి ఒక బాబు కూడా అని సమాచారం.
Subscribe చేయడం మర్చిపోకండి. వీలైతే లైక్, కుదిరితే కామెంట్ పెట్టండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ బ్రేకింగ్ బిగ్ న్యూస్ మాకు తెలిసిన వెంటనే మీకు తెలియచేస్తాం. మాతో టచ్ లో ఉండండి.